Hello friends, welcome to my channel Renati's kitchen. ఈరోజు ఈ వీడియోలో వినాయక చవితి సందర్భంగా సింపుల్గా ఈజీగా 10 నిమిషాల్లో తయారయ్యే రవ్వ మోదకులు చూద్దామండి. మౌల్డ్ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నోట్లో ఇట్టే కరిగిపోతుంది. మరి చూసేద్దాం మా రెసిపీ. ముందుగా ప్యాన్లోకి ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక కప్పు దాకా రవ్వ వేసుకుంటున్నాను. ఈ రెసిపీ మొత్తానికి ఒక పావు కప్పు నెయ్యి అయితే సరిపోతుందండి. ఇప్పుడు నెయ్యి రవ్వ కలిసేటట్టు కలుపుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ బాగా వేగేదాకా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. రవ్వ లైట్గా కలర్ మారితే సరిపోతుందండి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక అరకప్పు దాకా శనగపిండి తీసుకున్నానండి. బేసన్ అనగాని అంటారు కదా, సో అలా తీసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక 2 నుంచి 3 నిమిషాల దాకా ఫ్రై చేసుకోవాలండి. రవ్వలో శనగపిండి చక్కగా కలిసిపోయి మంచి వాసన వస్తుందన్నమాట మనకి ఫ్రై చేసిన తర్వాత. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు దాకా డెసికేటెడ్ కోకోనట్ వేసుకుంటున్నానండి. లేదా పచ్చి కొబ్బరి ముక్కలుగా కోసి మనం మిక్సీ పట్టుకున్నా ఇలా వస్తుందన్నమాట. లేదా ఎండు కొబ్బరి అయినా వాడచ్చు, ఏదైనా వాడుకోవచ్చు. సో ఇలా కొబ్బరి వేసుకొని కొబ్బరిని కానీ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందామండి. తర్వాత ఇక్కడ నేను 2 కప్పుల దాకా పాలు వేడి చేసి పెట్టుకున్నానండి. సో ఈ పాలను ఇప్పుడు ఇందులోకి వేసుకుందాము. ఒక కప్పు రవ్వకి 2 కప్పులు పాలు తీసుకున్నానండి. సో అంతే అండి, ఎక్కువగా తీసుకోకూడదు. ఒకవేళ ఎక్కువగా తీసుకుంటే మనకి ఇది కేసరిలాగా తయారవుతుంది కానీ మోదకుల్లాగా రాదండి. సో ఇలా ఒక కప్పుకి 2 కప్పులు పాలు అయితేనే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక ముప్పావు కప్పు దాకా నేను చక్కెర పొడి తీసుకున్నానండి. చక్కెర పొడి చేసేటప్పుడు 2 ఇలాచీలు వేసి పొడి చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. మనం షుగర్ వేయడం వల్ల కరుగుతుంది అనమాట. కరిగి ఇంకొంచెం ఉడుకుతుంది రవ్వ అనేది. సో చూసారా, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత సపరేట్ అవుతుంది కదా ప్యాన్ నుంచి. ఇప్పుడు మనం తీసుకున్న పావు కప్పులో సగం అక్కడ వేసుకున్నాం స్టార్టింగ్లో. ఇప్పుడు ఇంకొక 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి ఇప్పుడు వేసుకుందామండి. వేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడకనిద్దాము. ఇప్పుడు ఇందులోకి ఇలా పసుపు కలిపిన పాలు వేసుకుంటున్నానండి కలర్ కోసమని. ఎక్స్ట్రా ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయలేదు. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందామండి. కలుపుకుని ఒక నిమిషం పాటు ఉడకనిస్తే సరిపోతుంది. సో ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ టెక్స్చర్ రావాలండి. సో ఇలా పట్టుకుంటే చేతికి అంటుకోకూడదు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుని రూమ్ టెంపరేచర్కి వచ్చేదాకా వెయిట్ చేద్దామండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మిగిలిన నెయ్యి వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ లేదా పల్లీలైనా ఇలా వేయించుకోవచ్చు అనమాట. సో అలాగే నేను పంకిన్ సీడ్స్ అవి తీసుకుంటున్నానండి. ఏ డ్రై ఫ్రూట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు వీటిని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా రవ్వ మిక్చరు, దాంట్లో వేసుకుందామండి. వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్టు కలుపుకుందాము.
జాగ్రత్తగా కలుపుకోవాలండి. మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కొంచెం వేడిగా ఉంటాయన్నమాట. ఇలా మొత్తము రవ్వ గడ్డలు గడ్డలుగా ఉంటుందండి. అది స్మాష్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. ఈ వీడియోలో చూస్తున్నారు కదా. సో ఇలా స్మాష్ చేస్తూ కలుపుకోవాలండి, చక్కగా వస్తుందన్నమాట టెక్స్చరు. ఒకవేళ రవ్వ మిక్చర్ కనుక ఎక్కువగా డ్రైగా ఉంటే కాచి చల్లార్చిన పాలు కొంచెం చిలకరిస్తూ కలుపుకోవాలండి. అప్పుడు చక్కగా వస్తుందన్నమాట టెక్స్చరు. సో ఇక్కడ రవ్వ రవ్వగా ఉండకూడదు, అలాగని మరీ కేసరి చేసినట్టుగా చేయకూడదండి. మోదక్ తినేటప్పుడు మనకు ఆ రవ్వ టెక్స్చర్ అనేది తెలియాలండి. అప్పుడే తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ మౌల్డ్తో ఎలా చేయాలో చూపించాను చూసారా. మౌల్డ్కి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేస్తే మనకు చక్కగా వస్తాయన్నమాట మోదకులు. ఇప్పుడు మౌల్డ్ లేకుండా ఎలా చేయాలో చూద్దామండి. కొంచెం రవ్వ మిక్చర్ తీసుకొని ఇలా ఎక్కడ పగుళ్ళు లేకుండా బాల్ లాగా చేసుకోవాలండి. తర్వాత మోదక్ లాగా ఇలా కొంచెం పైన షేప్ ఇస్తే సరిపోతుందండి. సో ఇలా షేప్ ఇచ్చిన తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని, ఫోర్క్ కానీ నైఫ్ కానీ తీసుకొని ఇలా కొంచెం మనము షేప్ ఇవ్వాలన్నమాట. అక్కడక్కడ మరి గట్టిగా ఒత్తకూడదండి, జస్ట్ లైట్ హ్యాండ్స్తో అలా ఒత్తాలన్నమాట. సో ఈ షేప్ ఇచ్చేటప్పుడు మనం కొంచెం ఇలా పై వరకు ఇవ్వాలండి. అప్పుడే మనకు అది మోదక్ మోల్డ్లో చేసినట్టు షేప్ వస్తుంది. సో చూసారా ఇలా. సో ఇలా అన్నీ తయారు చేసుకుంటే చక్కగా వస్తాయండి. సో చూసారా మోల్డ్ తోటి వితౌట్ మోల్డ్ తోటి ఎంత చక్కగా వచ్చాయో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.